Indian polity practice bits first question. ప్రవేశికకు సంబంధించి క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ప్రవేశికకు సంబంధించి పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ప్రవేశిక అనేది రాజ్యాంగానికి ఒక గుర్తింపు పత్రం వంటిదని ఎంఏ నాని పాల్కివాలా వర్ణించారు. అదేవిధంగా ప్రవేశిక రాజ్యాంగ అంతర్భాగమని మహావీర్ త్యాగి అభివర్ణించారు. అదేవిధంగా ప్రవేశిక అనేది మన కలలకు, ఆలోచనలకు రాజ్యాంగంలోని వ్యక్తీకరించుకున్న అభిమతమని అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ వర్ణించారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే ప్రవేశికకు సంబంధించిన నిర్వచనాలు, వ్యాఖ్యానాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1956 ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. 1955 పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1955. మిగిలిన కూడా సరైనవే. ప్రజాప్రాతినిధ్య చట్టం 1951, పర్యావరణ పరిరక్షణ చట్టం 1986, అదేవిధంగా వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో లోక్సభ స్పీకర్కు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Fourth option wrong answer. Lok Sabha speaker తన రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి సమర్పిస్తారని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. లోక్సభ స్పీకర్ తన రాజీనామా పత్రాన్ని డిప్యూటీ స్పీకర్కు సమర్పిస్తారు. మిగిలినవి కూడా సరైనవే. లోక్సభ స్పీకర్ ద్రవ్య బిల్లును ధృవీకరిస్తారు. అదేవిధంగా స్పీకర్ ధృవీకరణయే అంతిమము. అదేవిధంగా అఖిల భారత స్పీకర్ల సమావేశానికి అధ్యక్షత వహిస్తారు లోక్సభ స్పీకర్. అదేవిధంగా లోక్సభకు సంరక్షకుడుగా వ్యవహరిస్తారు. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ప్రాథమిక హక్కులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ప్రాథమిక హక్కులకు సంబంధించి ఆర్టికల్కి సంబంధించి. Fourth option wrong answer. మత, జాతి, కుల, లింగ, పుట్టుక అనే 5 రకాల వివక్షతలను పాటించరాదు. అధికరణ 16 ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. అధికరణ 15 తెలుపుతుంది దీని గురించి. మిగిలినవి కూడా సరైనవే. బాల కార్మిక వ్యవస్థ రద్దు అధికరణ 24 తెలుపుతుంది. అదేవిధంగా విద్యాలయాల్లో మత బోధన నిషేధం అనేది అధికరణ 28. అదేవిధంగా వ్యక్తిగత స్వేచ్ఛకు ప్రాణానికి రక్షణ అధికరణ 21 తెలుపుతుంది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి.
Third option wrong answer. చారిత్రక ప్రాముఖ్యత గల ప్రదేశాలను, కట్టడాలను పరిరక్షించాలి. అధికరణ 48 ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. అధికరణ 49 తెలుపుతుందన్నమాట. చారిత్రక ప్రాముఖ్యత గల ప్రదేశాలను, కట్టడాలను పరిరక్షించాలని అధికరణ 49 తెలుపుతుంది ఆదేశిక సూత్రాల్లోని. మిగిలినవి కూడా సరైనవే. నిర్దేశక నియమాలకు న్యాయ సంరక్షణ లేదు అని తెలిపే అధికరణ ఏదంటే అధికరణ 37 తెలుపుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకు, వృద్ధులకు జీవన భృతిని కల్పించాలి మరియు విద్యా హక్కును వినియోగించుకునేటట్లు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పని హక్కును కల్పించాలని తెలిపే అధికరణ ఏదంటే అధికరణ 41 తెలుపుతుంది. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇవి కొన్ని ముఖ్యమైన భారత రాజ్యాంగం సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. Thank you.